భువనగిరి ప్రభుత్వ హాస్పిటల్లో నోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి అధ్యక్షుడు పడమటి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో దివ్యాంగులకి వీల్ చైర్లను పంపిణీ చేశారు. సీనియర్ నోటరీ మాజీ అసిస్టెంట్ గవర్నర్ బుచ్చిరెడ్డి జన్మదినం సందర్భంగా జిల్లా వైద్యాధికారి పరిపూర్ణాచారి చేతుల మీదుగా ఈ పంపిణీ జరిగింది. యాదాద్రి జిల్లాలోని బొమ్మల రామారం మండలం, తుర్కపల్లి మండలం, బీబీనగర్ మండలం, యాదగిరిగుట్ట, వలిగొండ, చిట్యాల, బొల్లపల్లి, భువనగిరి అర్బన్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో రోగులకు అవసరాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టామని నోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి అధ్యక్షుడు పడమటి జగన్మోహన్ రెడ్డి తెలిపారు. విద్యార్థులకు, రోగులకు వివిధ రకాల ఎన్నో సేవా కార్యక్రమాలను చేపడుతున్నామని, తనను ఆదరిస్తున్న ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలని తెలిపారు. ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో నోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ చిన్న లక్ష్మణ్, కోశాధికారి వేమూరి అశోక్, నర్సింగ్రావు, రవీందర్, గౌలీకర్ కిషన్, యాదగిరిగుట్ట నోటరీ క్లబ్ అధ్యక్షుడు వెంకటేష్, దేవేందర్ చారి, హరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి 2002 స్థాపితం మదర్ క్లబ్ ఆఫ్ భువనగిరి ద్వారా ఈరోజు ఎంపల్ల బుచ్చిరెడ్డి గారు సీనియర్ రొటేరియన్, మాజీ అసిస్టెంట్ గవర్నర్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పిఎస్సి సెంటర్లకు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వీల్ చైర్స్ ఏదైతే ఉందో కావాలని అడిగారు. అక్కడి డాక్టర్లు బొల్లపల్లి, బీబీ నగర్, తుర్కపల్లి, బొమ్మల రామారం, యాదగిరిగుట్ట, చిట్యాల, వలిగొండ ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు మేము వీల్ చైర్స్ సప్లై చేశాం. 10 వీల్ చైర్స్ తీసుకొచ్చాం. ఇట్టి వీల్ చైర్స్ను DM&HO Paripurnachari గారి చేతుల మీదుగా మేము పంపిణీ చేయడం జరిగింది. రోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి నేను అధ్యక్షుడైన తర్వాత వివిధ దఫాలుగా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో గవర్నమెంట్ సప్లై చేసినప్పటికీ కొన్ని వీల్ చైర్లు ఖరాబ్ అవ్వడం కారణంగా పేషెంట్లు ఎక్కువ వస్తున్నారు కాబట్టి మాకు వీల్ చైర్లు కావాలంటే వెంటనే స్పందించి ఈ యొక్క బుచ్చిరెడ్డి గారి సౌజన్యంతో మేము వీల్ చైర్లు 10 సప్లై చేశాం. మేమందరం కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో బెంచీలు వేయడం, వాటర్ సప్లై చేయడం, ఫిల్టర్లు పెట్టడం, కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలో భాగంగానే అన్ని కార్యక్రమాలు ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో మౌలిక సదుపాయాలు కల్పించడానికి మేము మొదట ప్రాధాన్యత ఇస్తున్నాం. ప్రభుత్వ ఉన్నత పాఠశాలల్లో కూడా ఈ మౌలిక సదుపాయాలు, మరికొన్ని ముఖ్యమైనటువంటి బెంచెస్ కానీ, ఈ యొక్క ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు మేము భువనగిరి రోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి నుంచి నిర్వహిస్తున్నాం. ఈ ప్రజలు కూడా మాకు ఆదరణ తెలుపుతున్నారు. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా, రోటరీ క్లబ్ సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. పాల్గొన్నటువంటి జిల్లా వైద్యాధికారి పరిపూర్ణాచారి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.